ఆదోని వైసీపీ పార్టీ తరపున ఎస్సీసీఎల్ అధ్యక్షులుగా ఉలిద్ర యేసోబు నియామకం. శాల్వాతో సత్కరించిన ఆదోని వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వై సాయిప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మొదటి నుంచి ఆదోనిలో వైఎస్ఆర్ పార్టీకి వెన్నుదన్నులుగా ఉన్న ఎస్సీ ఓటర్లని ఆయన గుర్తు చేశారు. ఉలిద్ర యేసోబు మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీర విధేయుడని, ఇక నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎస్సీసీఎల్ అధ్యక్షులుగా నియమించడం జరిగిందని, పార్టీ కార్యక్రమాలకు ఎస్సీ వర్గాలను కలుపుకొని రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం ధ్యేయంగా పనిచేయాలని, ఎస్సీలుకి ఎవరికైనా ఏ ఇబ్బంది వచ్చినా ముందుండి వారి తరపున పోరాటాలు చేయాలని ఈ సందర్భంగా వారికి తెలియజేశారు. ఎలాంటి అవసరం ఉన్నా నేనున్నాను మీకు అండగా అంటూ వారికి హామీ ఇచ్చారు.
జరుగుతూ ఉంది. ఎక్కువగా యువతని మన పార్టీలోకి దగ్గర పిలుచుకొని వాళ్ళ ద్వారానే పార్టీని బలోపేతం చేసే విధంగా కూడా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదన్నా ఎందుకంటే గతం 2014లో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా ఉండింది, 2019 నుంచి 24 వరకు ఏ విధంగా ప్రభుత్వం నడిచింది, మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఈ కొత్త ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తా ఉంది అనేది కూడా మనం ప్రజల్లోకి తీసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా రాష్ట్రంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ డెవలప్మెంట్ లో భాగంగానే 17 హాస్పిటల్ మా మెడికల్ కాలేజీ తీసుకొచ్చి పేదలను దృష్టిలో పెట్టుకొని విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి ఆ మంచి కార్యక్రమాన్ని కూడా మనం చూసాం. ఏదన్నా నాడు నేడు కింద కూడా స్కూళ్ళు కానీ హాస్పిటల్స్ కానీ బాగు చేసిన పరిస్థితి కూడా చూసాం. ఇప్పుడు చాలా డెవలప్మెంట్ లో భాగంగా ఓడరేవులు అయితేనేమి, తర్వాత ఎయిర్పోర్ట్లు అయితేనేమి, అన్ని రకాలుగా డెవలప్మెంట్ లో భాగంగానే ఈరోజు ముందుకు పోతా ఉన్న పరిస్థితి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతగా పనిచేశాడు. స్కీములు తెలుసు, అమ్మఒడి, పేదోళ్ళ కోసం పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కూడా 25 లక్షలు ఒక కుటుంబానికి ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఆరోగ్యశ్రీ చేయడం జరిగింది. వాళ్ళ నాయన గుర్తుగా అది ఇంకా పెంచుకుంటూ పోయి పేదలకు సహకారం ఇచ్చే విధంగా చేశాడు. ఎందుకంటే పేద ఉన్న రోగాల్ని తట్టుకోవాలంటే పేదోళ్ళు ఈ 25 లక్షలు ఆ కుటుంబానికి ఇస్తేనే ఏదైనా కానీ వాళ్ళు ఆరోగ్యపరంగా ఉంటారని చెప్పేసి ఒక ఆలోచనతో చేసిన కార్యక్రమం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో 2 లక్షల రూపాయలు ఉండే, తర్వాత 5 లక్షలు పెంచిన, దాని నుంచి మళ్ళీ 20 లక్షలు పెంచిన పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఆ విధంగా ఆరోగ్యశ్రీని కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. మళ్ళీ ఈ రోజు ఉండే పరిస్థితి ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. మెడికల్ కాలేజ్ అన్ని కూడా ఉన్న మెడికల్ కాలేజ్ ఓపెన్ అయ్యే మన ఆదోని మెడికల్ కాలేజ్ కూడా 2025 లాస్ట్ కల్లా ఓపెన్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నటువంటి పరిస్థితిని ఈ రోజు అది ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేయడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా డెవలప్మెంట్లో భాగంగానే ఆయన చేస్తే చంద్రబాబు నాయుడు ఉత్తు హామీలు ఇచ్చి అవి నెరవేర్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే బడ్జెట్ మనకి ఎంత ఉంది, బడ్జెట్ ప్రకారంగానే మనం ఏదైనా కానీ హామీలు ఇవ్వాలి. ఆ విధంగా ఆలోచన చేసినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఆయన గతంలో 2014లో చంద్రబాబు నాయుడు ఏ విధంగా పరిపాలించినప్పుడు ఏమి ఇవ్వకనే ప్రజలకి 4 లక్షల కోట్లు అప్పు చేసినాడు. మన జగన్మోహన్ రెడ్డి మన ఆదాయాన్ని ఆలోచన చేసి దాని ప్రకారంగా హామీలు ఇచ్చి దాని ద్వారా కొన్ని అప్పు చేయాల్సి వస్తుంది కాబట్టి ఆయన కింద తక్కువ అప్పులు చేసి 3 లక్షల రూపాయలు 3 లక్షల కోట్లు చేసి అది ప్రజలకు అందించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. అందరూ సుఖంగా ఉన్నారు, రైతులు సుఖంగా ఉన్నారు. రాష్ట్రంలో బడుగు బీద బలహీన వర్గాలు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ చేయూత, చేదోడు ఇవన్నీ కూడా అమ్మఒడి, ఆరోగ్యశ్రీ, రైతు భరోసా అన్నీ ఇలాంటివన్నీ కూడా ఇచ్చిన పరిస్థితి మనకు కనపడతా ఉంది. మళ్ళీ ఈ రోజు ఉండే పరిస్థితి అలాంటివి ఏమీ లేవు. ఏ విధంగా లేకపోయినా కూడా అప్పుడే చంద్రబాబు నాయుడు 1,00,000 కోట్లు అప్పు చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. మళ్ళీ ఈ విధంగా ఈ రోజు ఈ ప్రభుత్వం నడుస్తా ఉందని చెప్పేసి ప్రజలకు తీసుకోవాలి. మన వాళ్ళంతా కూడా ఎవరైతే ఈ రోజు కమిటీలో ఉన్నారో వాళ్ళంతా కూడా తీసుకోవాలని చెప్పేసి అందరిని కలుపుకొని ఆ పార్టీని బలోపేతం చేసి మీరంతా కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా మీకు అండగా నేను ఉంటానని చెప్పేసి, మన పార్టీ అండగా ఉంటానని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ బాగా కోరుతా ఉన్నాను.
అలాగే జయ మనోజ్ రెడ్డి గారికి, మా చంద్రకాంత్ రెడ్డి గారికి ఈ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ పదవి నాకు ఇచ్చినారు కాబట్టి పార్టీకి కష్టపడి కాసి పదవికి న్యాయం చేస్తానని, కష్టపడి ప్రజల్లో న్యాయం, ప్రజల కోసం పోరాడతామని, ప్రజలకు అండగా ఉంటామని చెప్పి నేను పదవికి న్యాయం చేస్తామని మా సాయి రెడ్డి గారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. వేసే.